గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే టికెట్ ఆశించి chandrababu సూచనల మేరకు టికెట్ వదులుకున్నాడు. 2024 సంవత్సరంలో జరిగిన ఎన్నికలలో పార్టీ అభ్యర్థి గల్లా మాధవి గెలుపు కోసం తాళ్ల వెంకటేష్ యాదవ్ కృషి చేశారు. అయితే తాజాగా Guntur agricultural market yard chairman పదవి కోసం ఎదురు చూస్తున్న ఆశావాహులలో ఒకరైన తాళ్ల వెంకటేష్ యాదవ్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ఆసియాలో అతిపెద్దదైన గుంటూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి రేసులో గుంటూరు జిల్లా సీనియర్ నాయకులు తాళ్ళ వెంకటేష్ యాదవ్ ఆ రేసులో ఉన్నారని ప్రచారం. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనదైన శైలిలో ఆ సీటు కోసం ప్రయత్నించి ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆదేశాల మేరకు పార్టీ కోసం పనిచేయండి, తర్వాత చూద్దామని ఆయన ఆదేశించడంతో అప్పుడు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి విజయానికి తనదైన శైలిలో ఆయన కృషి చేశారు. అసలు ఈ సీటు ఆ సీటు వదులుకోవడానికి గల కారణాలు వెంకటేష్ యాదవ్ నుండి సార్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇప్పుడు ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ రేసులో మీరున్నారు. గతంలో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సీట్లో ఒక రేసులో ఉన్నారు. దాన్ని తగ్గడానికి గల కారణాలు ఏంటి?
ఒకటండి, రాజకీయాల్లో ఇది నాది అని చెప్పుకునే పరిస్థితి ఎప్పుడు ఎవరికి కూడా ఉండదు. ఆ నిర్ణయాలన్నీ కూడా అధిష్టానం ఆదేశాల మేరకే జరుగుతూ ఉంటాయి. ఒక సందర్భంలో సరే నాకు అవకాశం వస్తుందని అనుకున్నాము, గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీ ఆల్మోస్ట్ పోటీ చేస్తాననే సందర్భం కూడా జరిగింది. సరే కొన్ని కారణాల వలన మహిళలను పెట్టాలనే ఆలోచనతో అధిష్టానం నిర్ణయం తీసుకోవటము, మరి గల్లా మాధవి గారికి ఇవ్వటము, మేమందరం కూడా కష్టపడి పార్టీ కోసం అందరూ పనిచేశారు. అత్యధిక మెజార్టీతో మాధవి గారిని గెలిపించుకోవటం జరిగింది. అది చాలా శుభ పరిణామం పార్టీకి కానీ కేడర్కి కూడా. ఇక మిగతా పదవులు అనేది పార్టీ నిర్ణయిస్తుంది, ఎవరు పనిచేశారు, ఏం చేశారు, ఏ సామాజిక వర్గాలకి సమతుల్యత చూపించాలి, ఇవన్నీ కూడా పార్టీ సమీకరణాల మీద ఆధారపడి ఉంటుంది.
అంటే 90% మీ పేరు గుంటూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఖరారైంది అంటున్నారు.
అంటే 90% అయిందా 80% అయిందా అనేది మన నోట్లో అట్లా ఏమీ ఉండదండి. పార్టీ ఆలోచిస్తుంది. ఇప్పుడు కొన్ని పదవులు ఇచ్చారు, ఇప్పుడు చాలా వరకు ఈ జిల్లాలో కొన్ని పదవులు ఇచ్చినప్పుడు కొన్ని సామాజిక వర్గాలకి అవకాశం కల్పించారు. ఇంకా మిగతా సామాజిక వర్గాల్లో కూడా అవకాశం కల్పించాలి కాబట్టి రాజకీయ కోణంలో
అంటే అధిష్టానాన్ని మీరు కోరారా లేదా సార్?
ఖచ్చితంగా పదవి కావాలని ఖచ్చితంగా కోరుతామండి. కోరకుండా ఎట్లా, రాజకీయాల్లో ఉండేదే పదవి కోరుతాము, ప్రజలకు సేవ చేద్దామని ఉన్నాము. 2008 నుండి నేను రాజకీయాల్లో ఉన్నాను. అందరికీ తెలిసిన విషయమే, 16 సంవత్సరాలుగా ప్రజలతో మమేకమై ఉన్నాము.
ప్రజలకు సేవ చేయాలంటే కూడా రాజకీయంగా అయితే ఇంకొంచెం ఎక్కువగా పదవి ఉందనుకోండి, ఇంకొంచెం వాక్యం పెరుగుతుంది, ఇంకొంచెం ఎక్కువ ప్రజలు పనిచేయగలుగుతాము. పదవి కోరటం అనే దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు. లోకేష్ గారిని అడిగాను, బాబు గారిని అడిగాము, ఈ మధ్య కూడా కలిశాను. ఎందుకంటే పని చేశామని వాళ్ళకి నా మీద ఒక సదభిప్రాయం ఉంది. అవకాశాల కోసం వెయిట్ చేస్తూ ఉంటాం.
అంటే మీరు టోటల్గా ఏమంటారంటే పదవి కోసం కాదు, పార్టీ కోసం పనిచేస్తాను, పార్టీ అధిష్టానం ఏది సూచిస్తే దాన్ని కట్టుబడి ఉంటాను అంటారు.
100% అల్టిమేట్గా ఎవరమైనా సరే పదవి వచ్చినా రాకపోయినా పార్టీకి కట్టుబడి ఉండాలి, ప్రజలకి సేవ చేయడానికి సిద్ధంగా ఉండాల్సిందే. నేను అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, దాంట్లో నేనేమి దానికి మినహాయింపేం కాదు.
అంటే కొంతమంది పార్టీ పదవులు రాలేదని అలిగి బయటికి వెళ్ళిన దాఖలాలు ఉన్నాయి, కానీ మీరైతే ఆ దాఖలాలు ఆ సందర్భంలో లేకుండా ఉన్నారు.
అసలు దాంట్లో ఆలోచించే పని లేదండి. పార్టీ పదవి ఇస్తుందా లేదా అనేది నేను ఎప్పుడూ ఆలోచించలేదు. టికెట్ రాలేదు, అందరికీ తెలుసు ఎంత కష్టపడి పని చేశామో. ఇంత పెద్ద ఆఫీస్ పెట్టేసి, నాకు తెలిసి గుంటూరు జిల్లాలో ఇంత పెద్ద ఆఫీసు ఏ అభ్యర్థులు ఉన్న దగ్గర కూడా మీరు చూసి ఉండరు. అయినప్పటికీ అప్పటికి ఇప్పటికీ పార్టీ ఆఫీస్ మెయింటైన్ చేస్తూనే ఉన్నాము. దానికి ఏదో పదవి రాలేదు, ఎమ్మెల్యే టికెట్ రాలేదు కాబట్టి ఆఫీస్ క్లోజ్ చేసేసి మూసేద్దాం అనేది లేదు కదా. పార్టీ కోసం పనిచేస్తున్నప్పుడు ఒక సంస్థాగతంగా మనకు కొన్ని కావాల్సి వస్తుంది, వాటిని మెయింటైన్ చేయాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి పదవి వచ్చిన ఎమ్మెల్యే సీట్ రాలేదు అయినా కానీ పనిచేస్తూనే ఉన్నాము, ఇప్పటికీ పనిచేస్తూనే ఉన్నాము.
జరిగిన ఎమ్మెల్యే ఎన్నికలలో గుంటూరు సిటీలో నగరం నడిబొడ్డున పెద్ద కార్యాలయం ఏర్పాటు చేసి, అదేవిధంగా పార్టీ కోసం పార్టీని తీసుకెళ్లేందుకు నియోజకవర్గ పరిధిలో విస్తృతంగా పర్యటించి ప్రచారం కూడా నిర్వహించుకొని, కానీ చివరకు అధినేత సూచనల మేరకు ఎవరికైతే టికెట్ కేటాయించారో వారి గెలుపు కోసం కృషి చేశాను. పార్టీ అధిష్టానం పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా జీవితాంతం పార్టీతోనే కట్టుబడి ఉంటానని తాలా వెంకటేష్ యాదవ్ మనతో అన్నారు. కానీ రానున్న రోజుల్లో గుంటూరు అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఆయనకే ఇస్తారని వినికిడి మాత్రం వినపడుతూనే ఉంది. అధిష్టానం ఏ విధంగా నిర్ణయిస్తుందో వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, గుంటూరు జిల్లా మెగా.